బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. సినీ రాజకీయ ప్రముఖుల జాతకాలు చెబుతూ చాలా ఫేమస్ అయ్యారు. అంతేకాకుండా చాలామంది సినీ సెలబ్రిటీల విషయంలో ఆయన చెప్పిన జాతకాలు నిజం కావడంతో ఇండస్ట్రీలో ఆయన పేరు మారుమోగిపోయింది. దీంతో ఎక్కువ మంది ఆయన జాతకాలను నమ్ముతూ ఉంటారు. అదే సమయంలో ఆయన జాతకాలపై విమర్శలు చేసేవారు కూడా చాలామందే ఉన్నారు. ఇక ఈ సంగతి పక్కన పెడితే తాజాగా ఆయన చేసిన ఓ ఇన్స్టా రీల్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అదేంటో మీరే చూడండి. ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి టాలీవుడ్ ఇండస్ట్రీలో బాగానే పాపులారిటీ సొంతం చేసుకున్నారని చెప్పాలి. ఒకప్పుడు సినిమా షూటింగ్లకు ముహూర్తాలు పెడుతూ అలా సినీ ఇండస్ట్రీపై ఇంట్రెస్ట్తో వారి జాతకాలు చెప్పడం మొదలుపెట్టిన వేణుస్వామి ఒకటి రెండు సినిమాలలో కూడా నటించాడు. మహేష్ బాబు అతడు సినిమాలో పూజారిగాను, జగపతి బాబు సినిమాలో పూజారిగా కనిపించాడు. ఇక తర్వాత సినిమా వల్ల జాతకాలు చెబుతూ మరింత పాపులర్ అయ్యాడు. ఎంతోమంది ఆయన దగ్గర పూజలు చేయించుకుంటూ ఉంటారు. హీరోయిన్ రష్మిక నుంచి మొన్నటి వైన్ బాటిల్ పూజ డింపుల్ హయతి వరకు చాలా మంది ఈయన్ని నమ్ముతారు. మొన్నటికి మొన్న హీరోయిన్ డింపుల్ హయతి వైన్ బాటిల్ పెట్టి మరీ పూజలు చేశారు. ఆ తర్వాత తెల్లారి కొత్త బైక్ కొన్నట్లు తన ఇన్స్టాలో వేణుస్వామి వీడియో పోస్ట్ చేశాడు. ఈ లెక్కన వేణుస్వామి బాగానే సంపాదిస్తున్నాడు అంటూ కామెంట్స్ కూడా వచ్చాయి. ఇటీవల మాత్రం వేణుస్వామి ఎక్కువగా పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ పై షాకింగ్ కామెంట్స్ చేస్తూ వచ్చారు. ఈ క్రమంలోనే ప్రభాస్ ఫ్యాన్స్ కి వేణుస్వామికి మధ్య సోషల్ మీడియాలో వార్ జరుగుతూనే ఉంది. ఈ క్రమంలోనే వేణుస్వామికి సంబంధించిన ఓ వీడియో నెట్టింట వైరల్ గా మారింది. ఆయన భార్య వీణా శ్రీవాణి భర్త వేణుస్వామితో కలిసి ఓ ఫన్నీ వీడియోను చేసింది. ప్రస్తుతం ఈ రీల్ సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. Pan India star Prabhas Mirchi సినిమాలో అనుష్క ప్రభాస్ మధ్య పెళ్లి సీన్ మీకు గుర్తుండే ఉంటుంది. ఆ సీన్లో అనుష్క ప్రభాస్ని ఎలాంటి అమ్మాయి కావాలంటే అనే అడిగే సన్నివేశాన్ని వేణుస్వామి తన భార్యతో కలిసి రీల్ చేశాడు. ఎప్పుడు ప్రభాస్పై ఆందోళనకరమైన వ్యాఖ్యలు చేస్తుండగా ఆయన భార్య మాత్రం ప్రభాస్ డైలాగ్స్తో రీల్స్ చేస్తుండడం ఆసక్తికరంగా మారింది. మీ ఇంట్లోనే ప్రభాస్ ఫ్యాన్స్ ఉన్నారంటూ పలువురు అభిమానులు ఆ వీడియోపై స్పందిస్తున్నారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో మాత్రం అందరినీ తెగ ఆకట్టుకుంటుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.